తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలండి. చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాం. ప్రియులారా, మరి లోమొత్తి అసలు మేలు ప్రతి ఒక్కరు పొందుకోవాలి. దేవుడి దగ్గరకు వస్తామంటే మేలు పొందుకోవాలి. దేవుడు చేస్తారన్న నమ్మకం. పంతొమ్మిదో కీర్తన యాభై వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా,
నీ వాక్యము నన్ను బ్రతికించెను,
నీ వాక్యం నన్ను బ్రతికించేది, నా బాధల్లో
నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
ఇదే నాకు నెమ్మది కలిగించు. చాలు ప్రియులారా, వాక్యం మనిషిని బ్రతికించిదా? వాక్యం మనిషిని పోషించిదా? వాక్యమే మనిషిని బ్రతికిస్తుంది అని దావీదు గారు తన వాక్యాన్ని బట్టి, తన జీవితంలో జరిగిన వాటిని బట్టి దావీదు గారు చెప్పుకుంటున్నాడు, నీ వాక్యమే నన్ను బతికించేదయ్యా, నా బాధలలో నాకు నెమ్మదిని చేదు. ఈరోజు ప్రియులారా, బాధ లేని కుటుంబం లేదు, బాధ లేని మనిషి లేడు. ప్రియులారా, ఏ మనిషికైనా ఏ కుటుంబానికైనా ఎవరికి చూద్దామన్నా ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక దిగులు, ఏదో ఒక చింత, ఏదో ఒక టెన్షన్స్. ప్రియులారా, వీటన్నిటినీ మనసులో మనకున్నాయి కాబట్టి వీటన్నిటిలో నుంచి మనం ఏమైపోతున్నామంటే సతమతం అయిపోతున్నాం. వీటన్నిటిని చూసి మనం భయపడుతున్నాం, వీటన్నిటిని చూసి మనం కుంగిపోతున్నాం, వీటన్నిటిని చూసి నలిగిపోతున్నాం. ప్రియులారా, ఈరోజు ఆయన వాక్యం మనం బతికించింది అన్నది ఎంత సత్యమో, ఆ వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకుంటే, ఆ వాక్యాన్ని మనస్ఫూర్తిగా నువ్వు సేకరిస్తే, ఆ వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరచుకుంటే, ఆ వాక్యాన్ని ఎత్తు పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి, నీ వాక్యమే నన్ను బతికించేది అన్నావు కదా. నా బాధలు, ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్నింటిని ఎదుర్కొంటున్నానో, ఎన్నింటిని ఎదుర్కోలేకపోతున్నానో, ఎన్నింటిని దాటి వేస్తున్నానో, నా జీవితంలో, నా కుటుంబంలో, నా అన్నదమ్ముల్లో, నా అక్కచెల్లెల్లో, నా తల్లిదండ్రుల్లో, నా అత్తమామలో, నా ఫ్రెండ్స్లో, నా బంధువులు నేను తలదించుకునే విధంగా ఉండిపోయింది నా జీవితం. తల ఎత్తుకునే విధంగా నన్ను చేయని ఏ రోజైనా దేవుణ్ణి తన వాక్యమును ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసేవారుగా మనం ఉన్నామా ప్రియులారా? రోజు చాలా మంది దేవుడు మందిరానికి ఎందుకు వస్తున్నాం అంటే, దేవుడు వాక్యాన్ని ఎందుకు వింటున్నాం అంటే, దేవుడి సన్నిధిలో ఎందుకు ప్రార్థన చేస్తున్నాం అంటే, దేవుడి సన్నిధిలో ఎక్కువ పాటలు పాడుతున్నాం అంటే నా సమస్యలన్నీ పోవాలి, నా సమస్యలన్నీ పోవాలి, నేను మంచిగా బాగుపడాలి, నేను మంచిగా ఉండాలి, నా కుటుంబం మంచిగా ఉండాలి, నా పిల్లలు మంచిగా ఉండాలి అని మనం దేవుడి సన్నిధికి వస్తున్నాం. కానీ వస్తున్న మనము ఒక పట్టుదల అనేది ఉండట్లేదు, వస్తున్న మనము ఒక నమ్మకం అనేది మనకు ఉండట్లేదు పిల్లలు. అదే రోజు ఎంతమందికి ఉంది నమ్మకం? రెండు శుక్రవారాలు వచ్చింది ఆ తల్లి పిల్లల, ప్రార్థనలో ఉంది, పాటలో ఉంది, వాక్యం ఉంది. అవంటుంది మన యూట్యూబ్ లో వాక్యాన్ని ప్రియులరా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటుంది. అయ్యా మీరు ప్రతిరోజు నాకు వాక్యాన్ని పంపండి, ప్రతిరోజు నేను వాక్యాన్ని వింటున్నాను, నేను ఒక్కదానే ఉంటున్నాను, కానీ మీ దేవుడు వాక్యాలు వింటేనే నాకు ఎంతగానో ఆదరిస్తున్నాయి, నన్ను ఎంతగానో బలపరుస్తుంది. ఈరోజు ఎంతమందికి ఆ వాక్యం మీద మనస్సు ఉంది? ఆలోచన చేయండి ప్రియులారా. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, దేవుడు మర్చిపోయేవాడు కాదు, దేవుడు వదిలేసేవాడు కాదు. అలా వదిలేసేవాడంటే దావీదు ఈ కీర్తన ఎందుకు రాస్తాడు? అయ్యా నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలో నాకు ఎన్ని బాధలు, నీ వాక్యం ద్వారా ఎంతమందిని బలపడుతున్నారండి, వాక్యం ద్వారా ఎంతమంది ఆదరణ పొందుకుంటున్నారు. కుటుంబంలో సమస్యలు, అన్నదమ్ములో సమస్యలు, అక్కచెల్లెలో సమస్యలు, అత్తగోడలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, బిజినెస్లో సమస్యలు, వ్యవసాయంలో సమస్యలు. ఏ వ్యక్తిని చూద్దామన్నా, ఏ మనిషిని కదిలి కదిలిద్దామన్నా, ఏ కుటుంబంగా సమస్యలే. కానీ ఈ వాక్యం నిన్ను ఆదరిస్తుంది, ఈ వాక్యం నీకు ధైర్యం చెప్తుంది, ఈ వాక్యం నిన్ను బలపరుస్తుంది, ఈ వాక్యం నీకు కొండంతగా తోడుగా ఉంటుంది ప్రియులారా. ఎందుకు ఈ వాక్యం ఈ మాట చెప్తున్నానంటే ప్రియులారా, అన్నా కూడా దేవుడు సన్నిధిలోకి వచ్చింది. దేవుడు సన్నిధిలోకి వచ్చి ఆమె ఏడుస్తుందంట. ఎలా ఏడుస్తుందంటే అందరికీ కనపడేటట్టుగా ఏడవట్లేదు, అందరికీ కళ్ళంటే బయటకు వస్తే ఎలా ఏడట్లా, ఆత్మలో మూలిగిందంట. మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పది వచనం ఉంటుంది, ఆత్మలో మూలుగుతూ బహుగా ఏడుస్తుంది.
ఆమె ఎందుకు అంతగా ఏడుస్తుంది? అక్కడున్న బోధకుడే కదా ఆశ్చర్యపోయాడు. అక్కడున్న బోధ చేసే బోధకుడే కంగు తినిపోయాడు. ఆమె అంతగా ఏడుస్తుంది.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి
బహు దుఃఖాక్రాంతురాలై ఆ
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచుండెను.
చాలు ప్రియులా, బహుగా ఏడుస్తుంది. యెహోవా సన్నిధికి ఎందుకు వస్తుంటే బహుగా ఏడుస్తుంది. ఆమెకి ఏ సమస్య ఉంది? డబ్బు ఉంది, బంగారం ఉంది, భర్త ఉన్నాడు, ఇల్లుంది, అన్నీ ఉన్నాయి. అని ఎందుకు ఏడుస్తుందంటే ఆమెకు ఒక సమస్య ఉంది. మనుషులు తీరలేని సమస్య, మనుషులు చేయలేని సమస్య, మనుషుల వల్ల కాని సమస్య. ఆ సమస్య ఏంటంటే వివాహం అయితే కానీ పిల్లలు. ఇప్పుడు ఆమె సమస్య ఉంది కాబట్టి దేవుడి మందిరానికి వచ్చి ఏడుస్తుంది, ప్రభువా నాకి, ప్రభువా నాకి అని ఏడుస్తుంది. మరి మనం వస్తున్న దేవుడి మందిరానికి ఏ రోజైనా పట్టుదలతో ప్రభా నా జీవితంలో ఇది తీర్చండి, ప్రభా నాకు ఈ నా జీవితంలో నా కుటుంబంలో ఈ యొక్క నష్టాన్ని, ఇబ్బందిని, సమస్యని తీసివేయి ప్రభా అని ఒక పట్టుదలతో కలిగి, ఒక నిర్ణయం తీసుకొని, ఒక నమ్మకం కలిగి దేవుణ్ణి అడిగినవా మనం ఏ రోజైనా? దేవుని ఏ రోజైనా అడిగినవా? అడగలా. చూడండి, గాలిపటం ఆకాశంలో ఎగురుతుండేది. అందరూ గాలిపటం చూస్తే నవ్వుతుంటారు, గాలిపటం చూస్తే ఎంత అందంగా ఉంటారు. కానీ ఆ గాలిపటం వెనక కూడా దారం మాత్రం ఎవరికి కానరు. ఆ గాలిపటం ఆ దారం దింపి మాత్రం ఎంత ఎత్తు పోయిందో ఒక్కసారి కుప్ప కూలిపోతుంది. మనిషి జీవితం కూడా అదే, మనిషి జీవితం కూడా అదే. ఈరోజు ప్రియులారా, నీకు నాకు దేవుడి యొక్క తోడు కావాలి, దేవుడు సహాయం కావాలి, దేవుడి మీద మనం ఆధారపడాలి. అన్న వచ్చి ఎవరి మీద ఆధారపడాలి? దేవుడి సన్నిధిలోకి వచ్చి దేవుడి మందిరంలో ఆధారపడదండి. దేవుడి మందిరంలో ఎవరుంటారో తెలుసా? కీర్తన చూడండి అయ్యా ఒక మాట, పదకొండో కీర్తన నాలుగో వాక్యం చూడండి ప్రియులారా. ఈరోజు చాలా మంది ఆ వాక్యాన్ని ఏంటండి, నాకు చాలా భయం అవుతుందండి ప్రియులారా. ఆ వాక్యాన్ని వినండి.
యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు.
ఆ ఆ
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
చాలు. యెహోవా ఎక్కడున్నాడంటండి?
పరిశుద్ధాలయం.
పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా పరిశుద్ధాలయంలో ఉన్నాడు. ఎందుకున్నాడు? వస్తున్న భక్తులను చూసుకుంటా, వస్తున్న భక్తుల యొక్క సమస్యలు, వారు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారా, ఏ విధంగా పాటలు పాడుతున్నారా, ఏ విధంగా బైబిల్ చదువుతున్నారా, ఏ విధంగా కూర్చున్నారా, వారి యొక్క మొర ఎలాగ మొర పెడతారని యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు అని ఉందా? ఉండలేదు అని ఉందా? ఉన్నాడు. ఉన్నాడు అంటే మనకంటే ముందు ఎవరు వచ్చి ఉన్నారు ఆయన ఆలయంలోకి? దేవుడు వచ్చాడు. మరి దేవుడు వచ్చి ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి?
మనం ఏ విధంగా ఉండాలో చూడండి ప్రియులారా. అన్నా కూడా వచ్చి ఏడుస్తుంది ఆయన మందిరంలో, ఆయన మందిరంలో కన్నీరు పెట్టి ఏడుస్తుంది. నిజంగా అండి, అన్న ప్రార్థన దేవుడు విని జవాబు వచ్చేసింది. మరి మన ప్రార్థనకి జవాబు రాట్లా. మన ప్రార్థన చేస్తే మన సమస్యల పట్ల, మన ప్రార్థన చేస్తే మనకి పరిష్కారం కాట్లా, ప్రార్థన చేస్తే మనకున్న అన్ని కూడా డబల్ డబల్ అయిపోతున్నాయి. అంటే మన ప్రార్థన మన దారబంధం దాటిపోట్లా. మన ప్రార్థన మన దారబంధము దాటిపోతుందా, దాటిపోవట్లేదా?